వచ్చేసి తెలుగు మేమేమో ముస్లిం అదర్ క్యాస్ట్ ఓన్లీ జస్ట్ లవ్ వర్కేనా ఇంకేమో ఈ తిరగడాలన్నీ అప్పటికి ఇంకా పేరెంట్స్ కి తెలుసు అందుకే హ్యాపీగా మ్యారేజ్ చేస్తారు లేదు లేదు వాళ్ళకి తెలియదు మేము మ్యారేజ్ చేసుకుంది కూడా తెలియదు వాళ్ళకు తెలియకుండా మ్యారేజ్ అయింది టెంపుల్ లో చేసుకున్నాం ఎవరికి తెలియదు మ్యారేజ్ అయినట్టు త్రీ మంత్స్ కలిసి ఉన్నాం కలిసి ఉన్నాక ఇంకా కొంచెం తాగొచ్చి కొట్టడం నేను ఇంటికి వెళ్ళిపోయాను అమ్మ వాళ్ళు ముస్లిం అబ్బాయిని చూసి ఎంగేజ్మెంట్ చేసేసి నాకు తన వద్దు ఎంగేజ్మెంట్ అయింది నేను ప్రెగ్నెంట్ ఇప్పుడు నేనైతే సరే టెస్ట్ ప్రేమించుకోవాలంటే ఇద్దరు వ్యక్తులు చాలు కానీ ఆ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే రెండు కుటుంబాల్ని కలపాలి ఆ కుటుంబాల్ని కలిపే బాధ్యత ఇద్దరు ప్రేమికులదే కానీ ఎంత ప్రయత్నించినా కూడా మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు అని అంటూ ఈరోజు మన లవ్ టుడేకి వచ్చారు సమరీన్ అసలు తన స్టోరీ ఏంటో తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం అండ్ రీనా గారు కూడా ఉన్నారు వారితో మాట్లాడదాం హాయ్ అండి హాయ్ మోనికా ఇప్పటి వరకు మన లవ్ టుడేలో లో ఎన్నో బ్రేకప్ స్టోరీస్ విన్నాము మన మనకు అయ్యేంత వరకు కౌన్సిలింగ్ ఇచ్చాము కాలేదు అనుకుంటే వదిలేసాము అండ్ అందులో భాగంగానే ఈరోజు సమరీన్ తను ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళ ఫ్యామిలీ అర్థం చేసుకోవట్లేదు తన లవ్ని అని మన దగ్గరికి వచ్చారు ఒకసారి తనతో మాట్లాడారు రైట్ సో సమరీన్ హాయ్ మా హాయ్ మేడం ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి నీ లవ్ స్టోరీ మాకు చెప్పేదానికంటే ముందు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నీ స్టోరీ ఏంటి ఏం చదువుకున్నావు నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఒకసారి మా మాది నల్గొండ మేడం ఓకే నేను టెన్త్ క్లాస్ చదువుకున్న ఫాదర్ లేరు ఓకే మమ్మీ ఇంట్లోనే ఉంటుంది అన్నయ్య ఉన్నారు అన్నయ్య జాబ్ చేశారు అయితే నేను లవ్ చేసి వర్క్ ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తోనే బ్యాచిలర్గా రూమ్ తీసుకొని బయట ఉంటాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అమ్మాయిలం అట్లా వర్క్ చేస్తుంటే ఒకరోజు రావడం పోవడానికి వెహికల్ ఇబ్బంది ఉంటుందనేసి ఒక క్యాబ్ అతన్ని అంటే తన అన్న వాళ్ళ ఫ్రెండే ఓకే మా క్యాబ్స్ ఏం దొరకట్లేదు అన్న మేము లేడీస్ కదా లేట్ అవుతుంది నైట్ టైం రావడానికి పోవడానికి అని అంటే సరే మా ఫ్రెండ్ ఒక తను హైదరాబాద్లోనే ఉంటాడు మీకు లేట్ అవుతుంది కదా అవే డబ్బులు అతనికి ఇచ్చేసేయండి టైం టు టైం నించుతాడు చెప్పేశాడు ఓకే సరే అని అతని నెంబర్ ఇచ్చాడు నేను ఫస్ట్ తన అన్న అనే పిలిచాను ఇంకా తర్వాత రోజు పికప్ డ్రాపు జాబ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అట్లా చేసేది చిన్న చిన్నగా ఇంకా త్రీ మంత్స్ అట్లా పరిచయం అయినాక తను ప్రపోజ్ చేశాడు లవ్ చేస్తున్నా అని చెప్పాడు చెప్తే నేను అంత లేదు నేను అన్న ఫ్రెండ్ కదా మిమ్మల్ని నేను అన్న అని అనుకుంటున్నాను అట్లా నాకు ఏం ఫీలింగ్స్ లేవని చెప్పా ఇంకా ఫ్రెండ్స్ అందరం లేదు నేను అట్లా అనుకోవట్లేదు అన్నా అని పిలవకండి నన్ను అని అన్నారు సరే అండి నేను సైలెంట్గా ఉన్నా ఇంకా అందరం ఫ్రెండ్స్ అందరం ఒకసారి బయటకు వెళ్ళాము ఏదో పిక్నిక్ లాగా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరం ఒక సిక్స్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళాము వెళ్తే టెంపుల్లో చెప్పాడు మీరంటే నాకు చాలా ఇష్టం చేసుకుంటా అంటే మా మదర్ వాళ్ళతో మాట్లాడండి వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటా అని చెప్పాను ఓకే వాళ్ళు వచ్చేసి తెలుగు మేమేమో ముస్లిమ్స్ ఓకే అదర్ క్యాస్ట్ అంటే సరే మాట్లాడతానండి మాట్లాడి చేసుకుంటా నువ్వైతే చేసుకుంటా అంటే నేను మాట్లాడతా అని చెప్పారు సరే నేను గుళ్ళో చెప్తున్నారు కదా మీరు ఇంత ఘనంగా చేసుకుంటారని చేసుకుంటా అండి నేను కూడా అన్నయ్య అమ్మ ఇద్దరే కదా నాకంటూ ఉన్నది వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటా అని చెప్పినా సరే నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను అని అన్నారు ఇంకా చిన్న చిన్నగా ఇంకా ఓకే అన్నారు కదా అనేసి టెంపుల్స్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఇద్దరం తిరగడం చేయడం ఉన్నాం మ్యారేజ్ అనుకోకుండా వేసుకున్నాం ఇంకా ఏమైందో తెలుసుకునే ముందు అసలు మీ లవ్ స్టోరీ ఎలా ఎలా ఉండేది ప్రపోజ్ చేశారు మీరంటే నాకు ఇష్టం మా ఫాదర్ వాళ్ళు మా మదర్ ఉంది కానీ తనకు మాటలు రావు నీ కేరింగ్ నీ మాటలు చాలా బాగున్నాయి నచ్చినవు చేసుకుందాం మ్యారేజ్ అని అన్నారు అంటే సరేలే ఇంకా తన కేరింగ్ కూడా నాకు నచ్చింది మరి అంతకు ముందు వరకు అన్నయ్య అన్నాం అన్నయ్య మాట్లాడేసరికి అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయిందో అన్న అన్నమాట అన్నయ్య మదర్ వాళ్ళు గుర్తు రాలేదు తన చూపించే కేరింగ్ కి వాళ్ళు ఎవరు నాకు గుర్తు రాలేదు అంటే ఇంకా ఫస్ట్ అనడం మీ ఫాదర్ లేరు కదా మీ ఫాదర్ ప్లేస్ లో నేను చూసుకుంటా నిన్ను నన్ను చేసుకుంటావా మ్యారేజ్ మీ ఫాదర్ మీ ఫాదర్ ఉంటే ఎంత మంచి చూసుకుంటాడో నేను అంత బాగా చూసుకుంటా నిన్ను మీ వయసు ఎంత ట్వంటీ ట్వంటీ అని చెప్పారు అంటే ఇంకా ఫాదర్ అంటే కొంచెం లేదు క్వాలిటీస్ నీకు నచ్చినాయి ఆయనలో ఆయన పేరు ఏమన్నా ప్రసాద్ ప్రసాద్ ఓకే సో ఇంకేం నచ్చుతున్నాయి తన క్వాలిటీస్ అంటే ఇంకేం చేస్తాం అంటే రోజు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు సేమ్ ఫ్రెండ్స్ తోని టీ తాగడము అవి ఇవి తినడము రోజు స్నాక్స్ టైంలో ఈవినింగ్ టైంలో డ్రాప్ చేయడము నైట్ టైం నైట్ అవుట్స్ తిరగడం ఇద్దరం బాగానే చేసాం ఓన్లీ జస్ట్ లవ్ కినా ఇంకేమైనా లేదు లవ్ వర్కి ఓకే అట్లా తిరగడం చేసాం సో ఈ తిరగడాలన్నీ అప్పటికి ఇంకా పేరెంట్స్ కి తెలుసు సో అందుకే హ్యాపీగా మ్యారేజ్ చేస్తారు లేదు లేదు వాళ్ళకి తెలియదు మేము తిరిగింది మ్యారేజ్ చేసుకుంది కూడా తెలియదు వాళ్ళకు తెలియకుండా మ్యారేజ్ అయింది ఇది టెంపుల్ లో చేసుకున్నాం ఎవరికి తెలియదు మ్యారేజ్ అయినట్టు ఎందుకు అంత పర్సనల్ గా ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది మరి చెప్తే ఒప్పుకోరేమో అనేసి చెప్పలేదు అంటే జస్ట్ నార్మల్గా ఒక మాట అన్న నేనే ఇట్లా అదర్ క్యాస్ట్ ఒకవేళ ఎవరన్నా లవ్ చేస్తే చేసుకోవచ్చా అంటే లేదు లేదు ముస్లిం కదా మనము అట్లా చేసుకోవద్దు చేసుకుంటే మేము ఒప్పుకోము ఫాదర్ లేరు కదా ముస్లిం దాంట్లో ఉన్న నేమ్ పోతుంది నువ్వు అట్లా చేసుకుంటే ఒకళ్ళు మేము చనిపోతాం అన్నట్టు మాట్లాడేరు ఇంకా అప్పటి నుంచి నేను సరే మాట్లాడమే వద్దులే అనేసి నేను ఒప్పుకున్నా ఇంకా చిన్న చిన్నగా పెళ్ళి వరకు వెళ్ళిపోయింది మాది భయమే లేదా ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నారు ఈ పొద్దున పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అని అప్పుడు అంటే వాళ్ళకి తెలియదు మేము పెళ్లి చేసుకొని కలిసి ఉన్నది కూడా తెలియదు ఓకే ఓ పెళ్లి అయింది కలిసి కూడా ఉంటున్నారు ఉన్నాం కానీ వాళ్ళకి ఉండే నలుగుండలోనే ఉన్నారు వాళ్ళు వాళ్ళు మేము ఇక్కడ జాబ్ చేసుకుంటే ఇక్కడే ఉన్నట్టు మాట్లాడేది అగ్రికల్చర్ దాంట్లో చేసేది సో క్యాబ్ డ్రైవర్ ఓకే అంటే సరే మీ ఇంట్లోనంటే ఒప్పుకురు ముస్లిమ్స్ మరి అబ్బాయి ఇంట్లోనే మాట్లాడాలి కదా అబ్బాయి ఇంట్లో ఇంకా తన ఒక్కడే వాళ్ళ అమ్మకి మాటలు రావు ఓకే అట్లా వాళ్ళమ్మకి చూపించిండు సరే అమ్మాయి అంటే మాటలు రావడానికి సైగలు చేస్తది అబ్బాయికి అక్క ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు ఒక్కడే చేసుకుంటాం అని అంటే ఇంకా వాళ్ళ అమ్మ కూడా చేసుకోండి బానే ఉంది పర్లేదు అన్నట్టు ఇంకా జస్ట్ మాటలు రావు గానీ ఇట్లా చేయడం చేతులు ఇట్లా ఊపడం అట్లా వస్తది మ్యారేజ్ చేసుకున్నాం మేడం కలిసే ఉన్నాం చిన్న ఇంకా త్రీ మంత్స్ కలిసి ఉన్నాం కలిసి ఉన్నాక ఇంకా కొంచెం తాగొచ్చి కొట్టడము మూడు నెలలు బాగానే ఉన్నాం లేదు బానే ఉన్నాడు తాగినా కూడా ఇంట్లో ఎప్పుడన్నా ఒకసారి తాగేది నాతో బానే ఉండేది ఇంకా ఫ్రెండ్స్ తోడత మాట్లాడితే అనుమానం అబ్బాయిలు అమ్మాయిలే ఇంతకు ముందు లేదు జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ చిన్న చిన్న గొడవలు ఎందుకో మిస్అండర్స్టాండ్ ఇద్దరికి అసలు మమ్మల్ని చూసిన వాళ్ళందరూ వీళ్ళు ఇంత బాగున్నారు మేము కూడా వీళ్ళలాగానే పెళ్లి చేసుకోవాలనే స్టేజ్ లో ఉన్నాం మేము అలాంటివి అసలు చిన్న గొడవ వల్ల నేను పెళ్లి కానట్టే వెళ్ళిపోయినా మమ్మీ వాళ్ళ ఇంటికి ఓ